Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ 38 అండి, వేస్ట్ 30, ఆర్మ్ హోల్ 8.5, ఇవి మెజర్మెంట్స్. ఓకేనా? ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? 90 పాయింట్స్ క్లాత్ అయితే సరిపోతుందండి, లేదా మీటర్ తీసుకోండి, మీకు కన్వీనియంట్గా ఉంటుంది. కొత్త వాళ్ళు అయితే లెంత్ 14.5, దానికి 3/4 ఇంచి కలపండి, అంటే 15.25 మార్క్ చేయండి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ 15.25 మార్క్ చేయండి. ఓకేనా? షోల్డర్ జాయింట్ చేయడానికి ఎప్పుడు హాఫ్ ఇంచ్ ఉండాలండి. నడుం బెల్ట్కి సరిపోద్ది అనుకుంటే పావు ఇంచు, లేదు అంటే హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. పైన హాఫ్ ఇంచ్, కింద హాఫ్ ఇంచ్ అంటే 15.5 మార్క్ చేయండి. ఓకేనా? కొత్త వాళ్ళు అయితే. ఓకే చూడండి, ఈ లైనే షోల్డర్ లైన్. షోల్డర్ ఎక్కడుందో మనకి ఇలా తెలుస్తుంది. ఓకేనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కట్ చేసేటప్పుడు కింద నుంచి కట్ చేయాలి, కుట్టేటప్పుడు పైనుంచి కుట్టాలి. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి? 5.5 పెడితే సరిపోతుంది. ఓకేనా? ఎలా పెట్టాలి అనేది మీకు ఈజీగా చెప్తాను. ఓకేనా? 5.5కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి ఆర్మ్ డౌన్ మార్క్ చేయండి, అంటే 6 మార్క్ చేయండి. ఓకేనా? ఈ లైనే చెస్ట్ లైన్. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? చెస్ట్ 38 అంటే 1 పార్ట్ 9.5. ఓకేనా? 1.5 ఖర్చు. ఓకే చూడండి, 38 డివైడెడ్ బై 4 అంటే 9.5. ఓకేనా? 9.5 మైనస్ 1 అంటే 8.5. ఆర్మ్ హోల్ 8.5 రావాలి. వచ్చిందా లేదా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా చెక్ చేయాలండి. చెక్ చేస్తేనే ఈజీగా ఉంటుంది. ఎందుకు చెక్ చేయమంటున్నానంటే కొన్ని హెచ్చు తగ్గులు చేస్తున్నారనమాట, తప్పులు వస్తున్నాయి. ఆన్లైన్ క్లాస్లో ఆఫ్లైన్లో చూస్తాం కదా, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి, ఎందుకు వస్తాయని అడుగుతున్నారు. ఓకేనా? కార్నర్లో 1.5 మార్క్ చేయండి. ఓకే, 1.5 ఎందుకు మార్క్ చేయాలి అంటే నడుము చెస్ట్ వచ్చేసరికి 38 కాబట్టి 1.5 మార్క్ చేయాలండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. ఓకే చూడండి, ఇలా కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన 1.5కి టచ్ అవ్వాలి. పై గీత నుంచే కొలవాలి. ఎందుకు పై గీత నుంచి కొలవాలండి అని అడుగుతున్నారు. పైన షోల్డర్ జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ పోద్ది, మనం హ్యాండ్కి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు పెడతాం కాబట్టి పోతుంది అనమాట. అప్పుడు అది పోతుంది, ఇది కలుస్తుంది. ఓకేనా? నడుము 30 అంటే 7.5, 1 inch dots, 1.5 ఖర్చు. ఎప్పుడైనా 4 భాగాలు చేయాలి, నడుమునైనా చెస్ట్నైనా 4 భాగాలు చేయాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా లైన్ డ్రా చేసేయండి. ఓకే చూడండి, 2 లైన్స్ డ్రా చేసేయండి. కొంచెం క్రాస్గానే వస్తుంది. 8 ఇంచెస్ డిఫరెన్స్ అంటే కొంచెం వేస్ట్ దగ్గర సన్నగా ఉంటుంది, చెస్ట్ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకు దీని అర్థం ఏంటంటే ఈవిడికి షోల్డర్ కొంచెం బ్రాడ్గా ఉన్నాయని అర్థం అనమాట. కస్టమర్ నాకు తెలుసు కాబట్టి 2.5 పెట్టండి నెక్కకి. కింద నుంచి నెక్ విడ్త్ వచ్చేసరికి 4.5 అంటే ముప్పావించి, ఒక కింద పావించి పైన పావించి. అది మీరు నడుముకు కూడా హాఫ్ ఇంచ్ పెట్టారనుకోండి, కింద హాఫ్ ఇంచి పైన పావించి అనమాట, ముప్పావించి కలపాలి. ఓకేనా? 4.5కి 5 మార్క్ చేయండి. పైన 2.5 పెట్టాం కదా, ఇక్కడ 3 పెట్టండి, లేదా పావు తక్కువ 3 పెట్టండి. నేను పావు తక్కువ 3 మార్క్ చేశాను. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా చాలా క్లియర్గా ఉండాలండి, అప్పుడే మనకి ఈజీ అవుతుంది. ఇన్ కేస్ మనం ఏమైనా అడ్జస్ట్మెంట్ చేయాలంటే ముందు ఎలా గీసామో తెలిస్తే కదా, అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు ఏం తగ్గించాలి, ఎందుకు పెంచాలి అనేది తెలుస్తుంది. ఓకేనా? క్లియర్గా ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? చూడండి, ఓకే, పైన ఈ విధంగా కట్ చేయండి, మార్కింగ్ మీదే కట్ చేయండి. ఎక్స్ట్రా పార్ట్ ఏం కట్ చేయొద్దు. ఎక్స్ట్రా పార్ట్ కట్ చేయడం వల్ల మనకి నెక్స్ట్ పార్ట్ ఏదైతే అది తెగదండి. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆమ్ హోల్ ఎలా వస్తుంది అంటున్నారు. ఆమ్ హోల్ ఎలా వస్తుంది అంటే చెస్ట్ డివైడెడ్ బై 4 వేసి -1 వేస్తే ఆమ్ హోల్ వస్తుందండి. ఆమ్ హోల్ నుంచి ఇంటూ 4 ప్లస్ 4 వేయండి, చెస్ట్ వస్తుంది. 8.5 ఇంటూ 4 అంటే చూడండి 34 ప్లస్ 4 అంటే 38. ఓకేనా? ప్రతిదీ కూడా ఫార్ములాస్ ఉంటాయండి. అంబ్రెల్లా కానీ, బెల్ హ్యాండ్స్కి మనం తీసుకుంటున్న దానికి కానీ, వేస్ట్ సైజుకి కానీ ప్రతిదీ కూడా శారీ పెట్టి కోట్ దగ్గర నుంచి ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది. అసలు ఈ ఫార్ములాలు ఎక్కడ ఉపయోగించాలి, ఎన్నో భాగం, 10వ భాగం, 6వ భాగం, 24వ భాగం, ఇవన్నీ అంటున్నాం ఏంటి అనేది చాలా ఇది పెద్ద సబ్జెక్ట్ అండి. మనం తెలుసుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? లేకపోతే ఏంటంటే ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఇబ్బంది పడుతున్నారు. చాలామంది అంటున్నారు ఇలా మీ వీడియోస్ చూసిన దగ్గర నుంచి చాలా క్లియర్గా అర్థమవుతాయండి, ఫ్రంట్ పార్ట్ డాట్ పర్ఫెక్ట్గా వస్తుంది, thanks అండి అంటున్నారు. మీకు కూడా thanks అండి. ఈజీగా ఇలా కట్ చేసి స్టిచ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇంకా ఫర్దర్గా ఇంకా మీరు అడ్వాన్స్డ్గా లెవెల్లో నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కానీ కాల్ చేయండి. ఓకేనా? అడ్వాన్స్గా నేర్చుకోవచ్చు అనమాట. ఎందుకు పెట్టట్లేదు, ప్రతిదీ లైవ్లోనే ఉంటుందండి, క్లారిటీ ఉంటుంది. ఓకేనా? అంతేగాని మీకు వీడియోస్ రూపంలో ఇచ్చేసేయడం ఏమి ఉండదండి. ఓకేనా? చూడండి, కాట్ పెట్టేసండి, ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేసి కాట్ పెట్టండి. ఇప్పుడు డాట్ ఎంత వేయాలని డౌట్ రావచ్చు. 4.5 ఇంచుల వరకు డాట్ వేయచ్చు. లెంత్ 15 కంటే ఎబో ఉంది అంటే ఫుల్ లెంత్ ఖర్చులతో కలిపి 4.5 పెట్టవచ్చు. ఫుల్ లెంత్ 15 కంటే బిలో ఉందంటే 4 ఇంచులు పెట్టవచ్చు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి దానికి మీరు నా వీడియోస్ Kowsalya Boutique నుంచి వీడియో చూస్తున్నారు అంటే మీరు ఒక బుక్కు పెన్ను పక్కన పెట్టుకుని చూడటానికి ట్రై చేయండి. అప్పుడు ఈజీగా అర్థమవుతుంది అనమాట. అప్పుడు దాన్ని బట్టి టాలీ చేయండి, అసలు ఎందుకు వచ్చింది, ఇక్కడ ఎందుకు వచ్చింది, ఇక్కడ ఎందుకు ఉంది అనేది తెలిస్తే మీకు క్లియర్గా అవుతుంది. ఓకేనా? ఇంకేం చెప్తారంటున్నారు, నోట్స్ కూడా చెప్తానండి. నోట్స్ ఎలా రాయాలో కూడా చెప్తాను. ఓకేనా? ప్రతిదీ నోట్స్ ఉంటుంది. ఓకేనా? డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ ఫోల్డ్ వేయండి. 4 లేయర్స్ ఉండాలి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఎప్పుడైనా ఇలా కట్ చేసుకున్నప్పుడే మనకి ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా తెలుస్తుంది. ఇన్ కేస్ మనం కట్ చేయలేదంటే లోపల లేయర్ ఒకటి పైకి కిందకి ఉంటే హ్యాండ్ లెంత్ తగ్గిపోతుంది, తర్వాత ప్రాబ్లం అవుతుంది అనమాట. ఓకేనా? ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటే మనకు ప్లస్ అవుతుంది. ఓకేనా? ఒక ప్రొసీజర్లో అలవాటు చేసుకోండి. చాలామంది ఏంటంటే మేము విడిగా చేయలేకపోతున్నామండి, మీ క్లాసులు జాయిన్ అయిన తర్వాత రోజు స్టడీ చేస్తున్నాం, రోజు చేస్తున్నాం కాబట్టి మాకు పని వచ్చింది అంటున్నారు. నిజమేనండి, అది కూడా కరెక్టే. ఎందుకంటే మనమే చెయ్యాలనుకుంటే చేయలేం. నీకు మళ్ళీ ఈ విషయం మళ్ళీ మాట్లాడతాను నేను. ఓకేనా? ముందు హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 10, దానికి పావు ఇంచు కలపండి, అంటే పావు తక్కువ 11 మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, ఆమ్ డౌన్ వచ్చేసరికి 3.5 మార్క్ చేయండి. ఓకే, చూడండి 2 లైన్స్ డ్రా చేయండి. ఆమ్ హోల్ ఆమ్ డౌన్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. చంక్ అనేది ఎక్కడికి వెళ్దండి, ఎల్బో పెట్టుకో, 3/4 పెట్టుకో, ఫుల్ పెట్టుకో, చుడి అండ్ పెట్టుకో, ఆమ్ హోల్ అనేది అక్కడే ఉంటుంది. ఆమ్ హోల్ 8.5 మార్క్ చేయండి, 1.5 ఖర్చు మార్క్ చేయండి. నేను టేప్ ఎలా పెడుతున్నాను యాజ్ టీజ్గా అలాగే పెట్టండి. హ్యాండ్ లూజ్ 5.5, ఓకేనా? 1.5 ఖర్చు ఈ విధంగా మార్క్ చేయండి. చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చండి. ప్రతిదీ కూడా చాలా ఈజీగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. అసలు బాడీకి అద్దినట్టు ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫినిషింగ్. ఎక్కడ ఉగ్గులు అనేది రాదు, చంకలో కానీ ఎక్కడా కూడా అసలు ఉగ్గు అనేది రాదండి. ఓ 1.5 మార్క్ చేయండి ఈ విధంగా. ఎవరికైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, చిన్న సైజు వాళ్ళకైతే 1.25 స్ట్రైట్గా అక్కడి నుంచి 1.5 అంటే స్ట్రైట్గా 1.5 ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరిగింది. ఎవరికైనా మీరు ఒకసారి ఆలోచించండి, చూడండి. నేను చెప్పానని కాకుండా మీరు ఒకసారి స్టడీ చేస్తే అర్థమైంది. ఎవరికైనా షోల్డర్ దగ్గర స్ట్రైట్గానే ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరిగిద్ది అనమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఒక్కసారి చెక్ చేయండి, ఆమ్ హోల్ 8.5 వచ్చిందా లేదా చెప్పండి. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవుతామండి, కానీ మీరు ఇక్కడ చెప్పినట్టే ఫాస్ట్గా కానీ చెప్పేస్తారా అని అడుగుతున్నారండి. అలా ఏం చెప్పను, ఎందుకంటే ఇక్కడ అనేది నాకు వన్ వే, నేను తప్ప నాకు ఎవరు ఎదురు లేరు, నేను ఎలా అయినా చెప్పేస్తాను. అక్కడ అనేసరికి మీరు నన్ను మధ్యలో వచ్చి క్వశ్చన్స్ అడగడం ఉంటుంది, అసలు ఎందుకు ఇలా ఉంది ఏంటి అనేది రీజన్స్ ఉంటాయి, ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. అవన్నీ క్లియర్గా మెన్షన్ చేసి చెప్పడం. ఒక్కొక్కడికి ఒక్కో డౌట్ వస్తూ ఉంటుంది. ఒక 10 మంది, 20 మంది, 30 మంది ఇలా ఉన్నారనుకోండి, ఒక్కొక్కడికి ఒక్కో డౌట్ వస్తుంది. వాటిని క్లారిఫై చేయాలి, అది అనమాట. అక్కడ వేరుగా ఉంటుందండి, ఇంత స్పీడ్గా అయితే చెప్పను. ఓకేనా? కొంచెం క్లియర్గా ఇంకా క్లారిటీకి ఇది అనేది వన్ వే అనమాట. నాకు ఎవరు అడ్డు ఉండరు కాబట్టి నేను వన్ వేలో వెళ్ళిపోతున్నాను. అక్కడైతే టూ వే అడ్డు వస్తూ ఉంటాయి అనమాట, దాన్ని బట్టి నేను ఫాలో అవుతూ ఉంటాను. ఓకేనా? దాన్ని బట్టి మీకు చెప్పడం ఈజీ అవుతుంది నాకు కూడా. చూడండి, ఇట్లా వదిలేసి హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి, తీయాల్సిందేనా, తీయకపోతే ఏమవుతుంది అంటున్నారు. ఫ్రంట్ పార్ట్లో ఉగ్గులు వస్తుందండి, ముడతలు ముడతలుగా ఉంటుంది. ఒకవైపు పళ్ళు పడిపోతుంది కానీ ఒకవైపు మనకి చిరాగ్గా అనిపిస్తుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేసి చూడండి, ఈ స్కేల్ పెట్టడం రావాలి. ముందు రివర్స్లో పెట్టాం, తర్వాత ఆపోజిట్లో పెట్టాలి. ఇలా పెడితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో లోతు బాగా వస్తుంది అనమాట. నీట్గా తీయండి. ఓకేనా? ప్రతి దానికి ఒక లెక్క ఉంటుందండి. ఆ లెక్క ప్రకారం ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వండి. చాలా ఈజీ అండి టైలరింగ్ అనేది, చాలా ఈజీ. మీకు ఆల్రెడీ చాలామందికి అర్థమవుతుంది. కొంతమంది మాట్లాడాలంటే భయపడిపోతున్నామండి, ఏమైనా బిజీగా ఉంటారేమో అని ఫోన్ చేయలేకపోతున్నామండి అని చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు నుంచి 3 రోజులు మరి ట్రై చేస్తున్నా అండి, చేద్దాం అనుకుంటున్నాం, వద్దు అనుకుంటున్నాం. ఇలా ఏం భయపడాల్సిన పని ఏం లేదండి. ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు మనం ఒకటి నేర్చుకుందాం అనుకున్నప్పుడు డెసిషన్ తీసుకున్నప్పుడు తీసుకోండి. మీకు నచ్చితే మనం ఒక పని చేస్తున్నాం కరెక్టే అనిపించినప్పుడు తీసుకోండి, తప్పేముంది. ఓకేనా? అంతేగాని దానికి ఫీల్ అవ్వాల్సిన పని ఏం లేదు. నేనేం ఫీల్ అవ్వనండి. ఒకటికి 2 సార్లు అయినా చెప్పడానికి రెడీగానే ఉంటాను. నేను క్లాస్లో మీకు ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళకైతే నేను చెప్పవసరం లేదు, నేను అడిగల్లా ఇంకా చెప్తాను. ఇంకేం డౌట్స్ ఉన్నాయని ప్రాబ్లం ఏం లేదు. చాలా బాగా చెప్తాను, చాలా క్లియర్గా కూడా చెప్తాను. కొంచెం ఏంటంటే ఫాస్ట్గా అనేది నాకు అలవాటు అయిపోవడం వల్ల చెప్తున్నాను. మధ్యలో బ్రేక్ ఉంటే నేను ఫాస్ట్గా ఏం చెప్పను. మధ్యలో బ్రేక్ ఒకదానికొకటి లింకప్ అయి ఉంటుంది కాబట్టి ఒకరికి ఒక డౌట్ ఒకరికి ఒక డౌట్ వస్తుంది కాబట్టి చెప్తాను. ఓకేనా? ప్రాబ్లం ఏం లేదు, మెల్లగానే చెప్తాను. మీకు వచ్చే బాధ్యత నాది. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే రోజు క్లాస్కి రావాలి. ఓ పావించి గ్యాప్తో ఒక లైన్ డ్రా చేయండి. 6.5 ఫ్రంట్ నెక్ పెట్టండి. ఓకేనా?
ఇలా మార్క్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఈ విధంగా ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. చంకలో యాస్టీజ్గా ఎలా ఉందో అలా తీసేయండి. చంకలో వీల్ మార్క్ చేసేయండి. సైడ్కి వచ్చేసరికి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచండి. ఓకేనా? ఇవన్నీ చూడండి, మళ్ళీ చెప్తాను మీకు. ఓకేనా? చూడండి, అంతేగాని మీరు ముందు మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి. ఓకేనా? చూడండి, 9.5 చెస్ట్ అంటే పావు ఇంచు ఉక్సులు పట్టి కాజు పట్టి పావు తక్కువ 10 మార్క్ చేయండి. ఓకేనా? సైడ్కి వచ్చేసరికి ఇట్లా మార్క్ చేయండి. అప్పర్ చెస్ట్ మీద వెళ్తున్నారా మీరు, మిడిల్ చెస్ట్ మీద వెళ్తున్నారా అని అడుగుతున్నారండి. అప్పర్ చెస్ట్ మీద వెళ్తాం, automatic middle chest lower chest అదే వచ్చింది. ఎలా వచ్చిందో నేను క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాను. ఓకేనా? చూడండి ఎలా ఉంది యాస్టీస్గా అలా తీసేయండి. చాలా క్లియర్గానే చెప్తానండి, చాలా మీకు అర్థమైపోతుంది. ఆల్రెడీ నేను ఇంక ఎన్నిసార్లు మీకు చెప్పవసరం లేదు, ఎందుకంటే చాలామంది స్టడీ నేను చెప్పినవి ఫాలో అయ్యి ఎలా ఎంత పెట్టాలి ఎందుకు పెట్టాలని క్లియర్గా చెప్తున్నాను. వాళ్ళు అలాగే చేస్తున్నారు. వాళ్ళు చేసిన తర్వాత నా దగ్గర ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మిమ్మల్ని చూసామని మీరు బాగా చెప్తున్నారు, మీరు చెప్పిన యాస్టీస్గా మేము చేస్తున్నాం, పర్ఫెక్ట్గా వచ్చింది, కస్టమర్స్ పెరిగారు అని కూడా అని చెప్తున్నారు. నాకు కూడా హ్యాపీ అండి. మీరు హ్యాపీ అయితే నేను కూడా హ్యాపీ, ఎందుకంటే మీకు కస్టమర్స్ పెరుగుతున్నారు, హ్యాపీ, కొంత అమౌంట్ అర్నింగ్ చేసుకుంటున్నారు, నేను బాగా చెప్తున్నాను, మీరు జాయిన్ అవుతారు, నేను కూడా హ్యాపీ. ప్రతి ఒక్కటి ప్రతి దానికి ఒక లెక్క ఉంటుందండి. ఓకేనా? నేను చెప్పే ఫీజు నేను తీసుకునేది అయితే చాలా తక్కువ అండి. అయితే ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, 1199 రూపీస్. ఇంకా ఉండే కొద్దికి ఇది ఉండదండి. ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పేది కూడా అలాగే ఉంటుంది. ఓకేనా? చూడండి, మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు త్వరగా జాయిన్ అయ్యండి. ఓకేనా? చూడండి, లెంత్ చెస్ట్లో ఒక పార్ట్ 9.5, 1.5, 2.5 మార్క్ చేయండి. ఎందుకు 9.5 అంటే ఇవి కొంచెం హైట్గానే ఉంటుంది, లేకపోతే ఈ హాఫ్ ఇంచ్ తీసుకెళ్ళి కింద ఇవ్వచ్చు, ఇవ్వట్లేదు. 9.5, 1.5, 2.5, చెస్ట్లో ఒక పార్ట్ 1.5, 2.5. ఓకేనా? 2 3 లైన్స్ డ్రా చేసేయండి. ఓకేనా? ఇప్పటికైనా మేల్కొండి, త్వరగా మీరు ఇది చేసుకోండి. ఓకే, ఎన్రోల్ చేసుకుని జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? 4 అటు 1.5 ఇటు 1.5 4కి, అదే 4 పైన కూడా మార్క్ చేయండి. ఎందుకు 4 అంటే చెస్ట్లో 10వ భాగం అంటే 3.8, దానికి పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే 4 పావు తక్కువ 4కి పావించి కలిపితే 4 అవుతుంది. ఓకేనా? ఈ చూడండి, ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఈ విధంగా ట్రయాంగిల్ ఫామ్ చేసుకోవాలి, ట్రయాంగిల్ ఫామ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కింద దానికి సమానంగా ఒక లైన్ డ్రా చేయండి. చంకలో వచ్చేసరికి హాఫ్ ఇంచి లోతు తీయాలి. మనం హ్యాండ్కి ఎలా తీసామో హాఫ్ ఇంచు లోతు ఇక్కడ కూడా అలాగే తీసేయాలి. ఓకేనా? ఇక్కడ కూడా హాఫ్ ఇంచు లోతు తీసేయండి. రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒకటి ఆటేయండి. ఓకేనా? చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి షేప్ తీసుకోవడానికి. ఓకే, చూడండి, ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా పెట్టండి. నేను ఎలా పెడుతున్నానో యాజ్ టీజ్గా అలాగే పెట్టండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ పార్ట్ దగ్గర నొక్కినట్టు కాకుండా ఏ పార్ట్ కాబట్టి చెస్ట్ మనకి ఎపెక్స్ టు ఎపెక్స్ పాయింట్ నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి. ఓకే, మీరు నేను మార్కింగ్ గీసామని కిందకి వెళ్ళిపోవద్దు, ఇక్కడ టర్న్ అవ్వండి. ఓకే, ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ నుంచి టర్న్ అవ్వండి ఇలా. ఓకేనా? ఇలా కిందకి వెళ్ళిపోయామంటే ఏమవుతుందంటే షేప్ బెల్ట్ రాదనమాట, షేప్ బెల్ట్కి క్లాత్ సరిపోదు. ఓకే, చూడండి, ఇలా తీసేయాలి.
చాలా చాలా బాగా చెప్తానండి, చాలా క్లియర్ కూడా చెప్తాను. మీకు ఆల్రెడీ చూస్తున్న వాళ్ళకైతే అర్థమైపోయింది, కొత్త వాళ్ళకైతే వీడియోస్ చూడండి, మీకు అర్థమైంది. అర్థమైన తర్వాతే జాయిన్ అవ్వండి, ఓకేనా? ఎందుకు అంటున్నానంటే నేను మాట్లాడేది మీకు అర్థం కావాలి. ముందు 4 రోజులు వింటే వీడియోస్ చూసి అసలు నేను ఏం మాట్లాడుతున్నాను మీకు ఈజీగా అర్థమైంది. అప్పటి నుంచి ఎక్కడ ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది చెప్తాను క్లియర్గా. తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకోవచ్చు అనమాట, ఓకేనా? చాలా క్లియర్గా ఉంటుంది, ప్రతిదీ ప్రాక్టికల్గా ఉంటుంది. లైవ్లో కూడా చూపించడం జరిగింది, ఎందుకు ఉంది, ఎలా ఉంది, ఒకవేళ ఇన్ కేసు మీ బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే అసలు ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది లైవ్ క్లాసెసే ఉంటాయండి. వీడియోస్ రూపంలో ఏమి ఉండవు, లైవ్లోనే చెప్తాను, లైవ్లోనే వేసుకుని కూడా చూపించడం జరుగుతుంది ప్రతిదీ కూడా, ఓకేనా? ఆ కస్టమర్స్ అయినా కానీ ఒకవేళ మీకు వేయించి చూపించడమే జరుగుతుంది. వీళ్ళు మార్క్ చేయండి, ప్రతిదీ కూడా లైవ్లో ఉంటుంది. వీడియోస్ ఇచ్చేసి వదిలేస్తానని మాత్రం అనుకోవద్దు, కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాయి నా దగ్గర రూల్స్, ఓకేనా? చూడండి ఇలా ఉంది కదా, ఇలా వీల్ మార్క్ చేసేయండి. ప్రతిదీ వీల్ మార్క్ చేసుకుంటే మనకి పైనే ఉంది కదా, కింద వైపు కూడా పడుతుంది. ట్రేసింగ్ వీల్ అంటాము. ఈ వీల్ చాలా యూజ్ ఉంటుందండి, ఓకేనా? ఈ వీల్తో చాలా నీట్గా గీస్తే అప్పుడు ఏంటంటే మనం ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేకపోతే జనరల్గా మీరు ఎవరినైనా చూస్తే ఎప్పుడన్నా వచ్చి ఉంటే అంటారు జనరల్గా ఏమైంది, ఒకటి నొక్కేస్తుందండి, ఒకటి బాగుంది అంటారు. ఇలా వీల్ మార్క్ చేసుకుంటే రెండు ఈజీగా ఉంటుంది అనమాట. చెస్ట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా మార్క్ చేసేసేయండి, ఇంటూ మార్క్ పెట్టండి, ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవండి, ఓకే? ఎంత గ్యాప్ వచ్చిందో ఒక్కసారి చెక్ చేయండి. గ్యాప్ ఎంత వస్తుంది మనకి జనరల్గా తెలుసు. లెంత్ వచ్చేసరికి 14.5 అంటే 3/4 ఇంచు కలిపాం, 15 ఇక్కడ వచ్చేసరికి ఎంత 13 వచ్చింది, ఓకే? 13.5 అట్లా వస్తుంది. 9.5 1.5 2.5 అంటే 13.5. ఇప్పుడు మనకి గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. వచ్చిన దానికి ఇంచున్నర వచ్చినా ఇంచున్నర కలపాలి, ఒక లేదు అంటే 2 వచ్చినా ఇంచున్నర కలపాలి, పావు తక్కువ 2 వచ్చినా ఇంచున్నర కలపాలి. అంటే 3.5 షేప్ బెల్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. 3.5 తీసుకుందాం షేప్ బెల్ట్, ఓకేనా? ఒకవేళ ఎక్కువైపోతుందంటే 3.25 కూడా తీసుకోవచ్చు, ఓకేనా? చూడండి ప్రతిదీ కూడా ఇలా చెక్ చేసుకోవాలి, ఓకే? ఒక లైన్ డ్రా చేయండి, 3.5కి మార్క్ చేయండి. వేస్ట్ సైజ్ వచ్చేసరికి ఇది ఎక్కడ తీసుకుంటామండి, చెస్ట్కి తీసుకుంటాం, వేస్ట్కి అని అడుగుతున్నారు. వేస్ట్కే తీసుకుంటామండి, షేప్ బెల్ట్ వేస్ట్కి అటాచ్ అయ్యింది, ఓకేనా? వేస్ట్ సైజ్ అంతా 7.5, 30 అంటే 7.5, హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి 8, 1.5 ఖర్చు, ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి, ఓకే? చూడండి ఖర్చు కూడా విడిగా మార్క్ చేయండి. 4 దగ్గర 3 మార్క్ చేయండి, ఓకేనా? 4 దగ్గర 3 ఈ విధంగా మార్క్ చేయండి. ఈ విధంగా షేప్ తీసేసేయండి, హాఫ్ ఇంచ్కి షేప్ తీసేయాలి, ఇలా తీసేయాలి హాఫ్ ఇంచ్కి, ఓకేనా? ఇలా తీసేసుకుని ఓకే చూడండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా డాట్స్ రూపంలో మార్క్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఏం చేస్తున్నారంటే గీసేస్తున్నారు, అలా గీయొద్దు. చెయ్యి ఏంటంటే ఒకవేళ లైన్గా నీట్గా వెళ్ళదు. ఒకవేళ మీకు ఇంకా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ముగ్గులు వేసేటప్పుడు చాలామంది డాట్స్ రూపంలో వేస్తారు, చాలా అందంగా వేస్తారు. కొంతమంది మెలికలు ముగ్గులే వేస్తారు, కానీ డాట్స్ రూపంలో పెట్టినా ఇంకా బాగా అందంగా వస్తాయి. అట్లాగే మీరు ఏమైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే ఇలా డాట్స్ రూపంలో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది.
ఓకేనా? ప్రతిదీ కూడా ప్రాక్టికల్గానే ఉంటుందండి చెప్పేది. ఓకేనా? చూడండి, పావించి తీసేయండి. హాఫ్ ఇంచ్ ఉంచాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావించి ఉంచి తీసేయండి. ఈ విధంగా తీసేయండి, కాట్ పెట్టేసేయండి. ఓకేనా? ఫ్రంట్ అని తెలుస్తుంది. ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలని ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడ్. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, ఇది తీసుకుని బ్యాక్ పార్ట్కి సమానంగా. ఓకేనా? ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి. సైడ్ జాయిన్ ఇలా చేసుకోవడం వల్ల సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మీదకి ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఇక్కడ వరకు వచ్చింది అంటే చూడండి 1 ఇంచ్ ఉంచి, ఓకే చూడండి 1 ఇంచ్ ఉంచేసి ఈ గీత దగ్గర నుంచి 1 ఇంచ్ ఉంచేసి ఈ డాట్ దగ్గర నుంచి కలిపేయాలన్నమాట. కలిపేసి ఎక్స్ట్రా పార్ట్ తీసేయండి. ఓకేనా? ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే 38 సైజు 30 వేస్ట్ వచ్చేసరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. ఓకేనా? మన వల్ల ఒక మంచి పని జరిగినట్టు ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇలా ఖర్చు వదిలేసి ఈ విధంగా స్టిచ్ చేయండి. ఓకేనా? Thank you for watching. Thank you.